ఒక చక్కని గేయాన్ని మీకు ఆలపించబోతున్నాను. వందే మాతర గీతం, వందే మాతర గీతం. వరుస మారుతున్నది, తరము మారుతున్నది, ఆ స్వరము మారుతున్నది, వందే మాతర గీతం. వరుస మారుతున్నది, తరము మారుతున్నది, ఆ స్వరము మారుతున్నది, వందే మాతర గీతం. సుజల విమల కీర్తనలో, సఫలాశయ వార్తనలో, జనము లేక ఫలము లేక జనం ఎండుతున్నది, జనము లేక ఫలము లేక జనం ఎండుతున్నది, వందే మాతర గీతం. వరుస మారుతున్నది, తరము మారుతున్నది, ఆ స్వరము మారుతున్నది, వందే మాతర గీతం. మలయజ శీతల పద కోమల భావన బాగున్నా, కంటి కంటిలో తెలియని మంట రగులుతున్నది, మంట రగులుతున్నది, వందే మాతర గీతం. వరుస మారుతున్నది, తరము మారుతున్నది, ఆ స్వరము మారుతున్నది, వందే మాతర గీతం. పుల్లకి సుమితాద్రు మొదల వల్లి కామ తల్లి కలకు చిదిమి వేసిన వదలని చీడ అంటుతున్నది, చిదిమి వేసిన వదలని చీడ అంటుతున్నది, వందే మాతర గీతం. వరుస మారుతున్నది, తరము మారుతున్నది, ఆ స్వరము మారుతున్నది, వందే మాతర గీతం. సుహాస సంపదలకేమి ముసిముసి నవ్వుల మాటున విషము మరుగుతున్నది, విషము మరుగుతున్నది, వందే మాతర గీతం.